రాజన్న సిరిసిల్ల జిల్లాను రద్దు చేస్తే ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమని జిల్లా ఉద్యమకారుడు మారవేణి రంజిత్ కుమార్ హెచ్చరించారు. శనివారం సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లా ఏర్పాటుతోనే ఈ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని, ఇప్పుడు రద్దు చేస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. జిల్లా రద్దు దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తే రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెబుతారని పేర్కొన్నారు. అప్పట్లో పోరాడి సాధించుకున్న జిల్లాను కాపాడుకోవడానికి మళ్లీ జైలుకెళ్లడానికైనా సిద్ధమని రంజిత్ కుమార్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు ప్రశాంత్, నాగరాజు, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, టీవీ మాధ్యమం చూస్తూ ఉన్నాం. జిల్లాను రద్దు చేస్తారు, అనేక అనేక వార్తాకారణం రావడం జరిగింది. సిరిసిల్ల జిల్లాను రద్దు చేస్తే మరో ఉద్యమానికి సిరిసిల్ల బిడ్డ బిడ్డలు సిరిసిల్ల ప్రజలు ఉద్యమానికి మరో ఉద్యమానికి మొదలు పెడుతున్నారని తెలియజేస్తా ఉన్నాం. సిరిసిల్ల జిల్లా ఈరోజు జిల్లా ఏర్పడితేనే ఈరోజు అంతో ఇంతో అభివృద్ధి చెందింది. సిరిసిల్లాలో కలెక్టర్ కార్యాలయం కావచ్చు, ఎస్పీ కార్యాలయం కావచ్చు, ఈరోజు జేఎన్టీ క్యాంపస్ కావచ్చు, లేకపోతే ఇక్కడ వంద పడకల ఆసుపత్రి కావచ్చు, ఒకప్పుడు అనేక ఇబ్బందులతో ఉన్న సిరిసిల్ల ఈరోజు అంతో ఇంత అభివృద్ధి చెందిందంటే కేవలం ఈరోజు జిల్లా కావడం వల్ల అభివృద్ధి చెందింది. ఈ జిల్లాను రద్దు చేస్తే అభివృద్ధికి అనేక దూరం వెళ్ళి అది సిరిసిల్ల అంతా కూడా అస్తవ్యస్తంగా మారే ప్రమాదం ఉంది. ఇగో అనేక జిల్లాను రద్దు చేయొద్దని ఆ రోజు జిల్లా ఉద్యమకారులు ఉద్యమం చేసే సందర్భంలో ఇదే గాంధీ చౌక్ దగ్గర జిల్లా ఉద్యమకారులు జిల్లా ప్రజలు సమావేశం ఏర్పాటు చేస్తే ఆనాడు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క గాంధీ చౌక్ అంబేద్కర్ చౌక్ వచ్చి జిల్లాను ఏర్పాటు చేయాలని ఆ రోజున మద్దతు తెలిపిన ఉద్దేశాన్ని విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. జిల్లాను రద్దు చేస్తున్న తప్పకుండా హెచ్చరిస్తా ఉన్నాం. జిల్లాను రద్దు చేస్తే కాంగ్రెస్ పార్టీని వంద గజాల గోతి తీసి జిల్లా నడిబొడ్డున పాతి పెడతారని సందర్భం తెలియజేస్తా ఉన్నాం. జిల్లా రద్దును చేస్తే తప్పకుండా కాంగ్రెస్ గద్దెలకు కూలవుతాయి. అదే కార్యాలయం కూడా ఇక్కడ ఉండే సందర్భంగా జిల్లా ప్రజల సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జిల్లాను రద్దు చేస్తే కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, రోడ్ల మీద తిరగలేని పరిస్థితి జిల్లా ప్రజల నుంచి ఆగ్రహాన్ని ఎన్నుకుంటారని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లాను రద్దు చేస్తే తప్పకుండా ఈ యొక్క రానున్న మున్సిపల్ ఎలక్షన్ లో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి జిల్లా ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తాం. ఈ స్థానిక ఎలక్షన్ లో మీరు ఇట్లా స్పష్టమైన ప్రకటన చేయండి. జిల్లాను రద్దు చేయలేమని ప్రకటన చేస్తే తప్ప మీరు ప్రకటన చేయకుంటే రానున్న మున్సిపల్ ఎలక్షన్ లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ అభ్యర్థులను ఓడించడానికి జిల్లా ప్రజలందరూ కూడా ఉన్నారు తెలియజేస్తూ ఉన్నాం.
తప్పకుండా జిల్లాను ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేస్తే ఆమరణ దీక్షకు మీ యొక్క ప్రకటన జిల్లా రద్దు చేసే ఉద్దేశం ఉంటే ఆమరణ దీక్షకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆనాడు షాడో ముఖ్యమంత్రి ఏదైతే షాడో ముఖ్యమంత్రి మెడల్ వంచి జిల్లా సాధించిన ఘనత ఈ జిల్లా ప్రజలది. తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిని కూడా నీ మెడల్ వంచి అవసరమైతే జిల్లాను ఎట్లా రద్దు చేస్తామని ప్రశ్నిస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం. జిల్లాను ఏదైతే రద్దు చేసే ఆలోచన ఉంటే వెంటనే దాని ఒక విరమించుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.